ఒక్క క్షణం ఆలోచించండి. ఈ లోకంలో ఒక్కరోజు కూడా పాపం లేకుండా జీవించటం సాధ్యమా? మనం ఉదయం లేచిన దగ్గర నుండి ఒక్క చిన్న తప్పు, ఒక చిన్న అసూయ, ఒక చిన్న అబద్ధం కూడా చేయకుండా ఉండగలమా? కష్టం కదా. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఈ భూమిపై మనలాగే నడిచాడు, శ్వాసించాడు, బాధలు అనుభవించాడు. కానీ ఒక్కసారి కూడా పాపం చేయలేదు. ఆయన పేరు యేసుక్రీస్తు. కానీ ఆయన అలా ఎలా జీవించాడు? అది నిజంగా సాధ్యమా? ఈరోజు మనం ఈ ప్రశ్నను బైబిల్ ఆధారంగా హృదయాన్ని తాకే విధంగా ఒక ఆధ్యాత్మిక యాత్రలా అన్వేషిద్దాం. సిద్ధంగా ఉన్నారా? రండి మొదలు పెడదాం. మీ హృదయం ఈరోజు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉందా? యేసు పాపం లేకుండా జీవించడం ఎలా సాధ్యమైంది? ఈ సత్యం మన జీవితాలను ఎలా మార్చగలదు? ఈ యాత్రలో మనం బైబిల్లోని సత్యాలను ఒక్కొక్కటిగా ఆవిష్కరిద్దాం మరియు ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొందాం. మొదటగా యేసు ఎవరు? ఆయన కేవలం ఒక మంచి గురువు కాదు, ఒక ప్రవక్త కాదు. ఆయన దేవుడు, అదే సమయంలో పూర్తిగా మానవుడు. ఈ రెండు స్వభావాలు ఆయనలో ఎలా ఉన్నాయి? ఇది మనకు అర్థం కావాలంటే బైబిల్ను తెరవాలి. యోహాను ఒకటి పద్నాలుగవ అధ్యాయములో ఇలా ఉంది: వాక్యము మాంసమై మన మధ్య నివసించెను. మనము ఆయన తేజస్సును, తండ్రి యొక్క ఏకజాతుడైన ఆయన తేజస్సును చూచాము. ఈ వాక్యం ఏమి చెబుతోంది? యేసు దేవుడైన వాక్యం మానవ రూపములో ఈ భూమిపైకి వచ్చాడు. ఆయన మనలాగే శరీరంలో జన్మించాడు. ఆకలి, దాహం, అలసట, బాధలు అనుభవించాడు. కానీ ఆయన స్వభావంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆయనలో పాపం లేదు. హెబ్రీయులకు నాలుగు పదిహేను ఇలా చెబుతుంది: మనకున్న ఈ మహాయాజకుడు మన బలహీనతలను అనుభవించి శోధనలకు లోనైనను పాపము లేనివాడై ఉన్నాడు. యేసు మనలాగే శోధనలను ఎదుర్కొన్నాడు. ఆయనకు కోపం, ఆకలి, ఒత్తిడి ఇవన్నీ తెలుసు. కానీ ఆయన ఎప్పుడూ ఆ శోధనలకు లొంగలేదు. ఎందుకు? ఎందుకంటే ఆయన దైవ స్వభావం ఆయనను పాపం నుండి దూరంగా ఉంచింది. మనం ఒక్కసారి ఆలోచించండి. మనం శోధనలకు లొంగిపోతాం కదా. ఒక చిన్న అబద్ధం చెప్పడం, ఒకరిపై కోపం తెచ్చుకోవడం, స్వార్థంగా ఆలోచించడం, ఇవి మన జీవితంలో సహజం. కానీ యేసుకు అది సహజం కాదు. ఆయన స్వభావం పరిశుద్ధం, పవిత్రం. ఆయన మనలాగే మానవుడైనా ఆయన దేవుడు కూడా. ఈ రెండు స్వభావాలు ఆయనను పాపం లేకుండా జీవించేలా చేశాయి. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. యేసు శోధనలను ఎదుర్కొన్నాడు, కానీ ఎప్పుడూ పాపం చేయలేదు. ఆయన దీన్ని ఎలా సాధించాడు? మనం మాథ్యూ నాలుగు ఒకటి నుండి పదకొండు వరకు యేసు అరణ్యంలో శోధింపబడిన సంఘటనను చూద్దాం.
సాతాను యేసును మూడు విధాలుగా శోధించాడు: ఆకలితో, అధికారంతో మరియు గర్వంతో. కాని యేసు ప్రతి శోధనను ఎలా గెలిచాడు? దేవుని వాక్యంతో. మొదటి శోధనలో సాతాను యేసును, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలుగా మార్చు అని చెప్పాడు. యేసు నలభై రోజులు ఉపవాసం చేసి ఆకలితో ఉన్నాడు. ఆ సమయంలో ఆకలి ఒక సహజమైన బలహీనత కదా. కాని యేసు ఏమన్నాడు? మనిషి రొట్టెతోనే కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాటతోనూ జీవిస్తాడు. యేసు శారీరక ఆకలి కంటే దేవుని చిత్తాన్ని ఎక్కువగా విలువైనదిగా భావించాడు. రెండవ శోధనలో సాతాను యేసును ఆలయం పైభాగములో నిలబెట్టి, దేవుడు నిన్ను కాపాడతాడు కదా, దూకు అన్నాడు. ఇది గర్వాన్ని పరీక్షించే శోధన. కాని యేసు ఏమన్నాడు? నీ దేవుడైన ప్రభువును శోధించవద్దు. ఆయన దేవుని శక్తిని తన స్వంత గర్వం కోసం ఉపయోగించలేదు. మూడవ శోధనలో సాతాను యేసుకు ప్రపంచంలోని అన్ని రాజ్యాలను ఇస్తానని వాగ్దానం చేశాడు. కాని ఒక షరతు, నాకు నమస్కరించు. ఇది అధికారం, ఆసక్తి యొక్క శోధన. యేసు ఏమన్నాడు? ప్రభువైన నీ దేవునికి నమస్కరించి ఆయనను మాత్రమే సేవించాలి. యేసు ఎప్పుడూ దేవుని చిత్తానికి విధేయుడై ఉన్నాడు. ఇక్కడ ఒక ఆలోచన. మనం శోధనలను ఎదుర్కొన్నప్పుడు దేవుని వాక్యం మనకు ఎంతవరకు గుర్తుంది? యేసు ప్రతి శోధనకు బైబిల్ వాక్యంతో సమాధానం ఇచ్చాడు. ఆయన దేవుని వాక్యాన్ని తన హృదయంలో దాచుకున్నాడు. కీర్తనలు నూట పంతొమ్మిది పన్నెండవ అధ్యాయంలో ఇలా ఉంది: నీ వలన పాపము చేయకుండునట్లు నీ వాక్యమును నా హృదయమందు భద్రపరచుకొంటిని. యేసు ఈ సూత్రాన్ని జీవించాడు. మనం కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచుకుంటే శోధనలను ఎదుర్కొనే శక్తి మనకు వస్తుంది. యేసు జీవితం చూస్తే ఆయన ప్రతి చర్య, ప్రతి మాట, ప్రతి ఆలోచన దేవుని చిత్తానికి లోబడి ఉండేది. ఆయన ఎప్పుడూ స్వార్థంగా ఆలోచించలేదు, ఎప్పుడూ అసూయతో చూడలేదు, ఎప్పుడూ ద్వేషంతో మాట్లాడలేదు. యోహాను ఎనిమిది నలభై ఆరులో యేసు స్వయంగా ఒక సవాలు విసిరాడు. మీలో ఎవరు నాయందు పాపమును ఆరోపించగలరు? ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే ఆయన జీవితం పరిశుద్ధం. యేసు ఎప్పుడైనా ఒకరిని అవమానించాడా? ఎప్పుడైనా తన శిష్యులతో చిరాకు పడ్డాడా? ఎప్పుడైనా తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడా? లేదు. ఆయన ఎల్లప్పుడూ ప్రేమతో, దయతో, క్షమాపణతో నడుచుకున్నాడు. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగులో ఆయన సిలువపై ఉన్నప్పుడు కూడా, తండ్రి, వీరిని క్షమించుము, వీరు చేయునది తెలియకున్నారు అని ప్రార్థించాడు.
ఇది ఎంత గొప్ప పరిశుద్ధత! యేసు జీవితం మనకు ఒక నిదర్శనం. ఒకటి పేతురు రెండు ఇరవై రెండు నుండి ఇరవై మూడులో ఇలా ఉంది: ఆయన పాపము చేయలేదు, ఆయన నోటు నుండి కపటమైన మాట బయలువెడలేదు. ఆయనను దూషించినప్పుడు ఆయన దూషించలేదు, ఆయన బాధపడినప్పుడు బెదిరించలేదు. యేసు జీవితం మనకు ఒక ఆదర్శం. ఆయన పాపము లేకుండా జీవించడం సాధ్యమని చూపించాడు, ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ దేవునితో సన్నిహిత సంబంధములో ఉన్నాడు. యేసు పాపం లేకుండా జీవించడానికి రహస్యం ఏమిటి? ఆయన దేవుని చిత్తానికి పూర్తిగా లోబడ్డాడు. యోహాను ఐదు ముప్పైలో యేసు ఇలా చెప్పాడు, నేను స్వయంగా ఏమీ చెయ్యలేను, నేను వినినట్లు తీర్పు చెప్పుచున్నాను, నా తీర్పు న్యాయమైనది. ఎందుకనగా నా ఇష్టమును నేను చెయ్యక నన్ను పంపినవాని ఇష్టమును చేయుచున్నాను. యేసు తన జీవితాన్ని తండ్రి చేతుల్లో అర్పించాడు. ఆయన ప్రతి నిర్ణయం, ప్రతి పని దేవుని చిత్తానికి లోబడింది. మనం ఎందుకు పాపం చేస్తాం? ఎందుకంటే మనం మన స్వంత ఇష్టాన్ని ఎంచుకుంటాం. ఆఫీసులో స్వార్థం, ఇంట్లో అహంకారం, సోషల్ మీడియాలో అసత్యం, ఇవన్నీ మన స్వంత ఇష్టం నుండి వస్తాయి. కానీ యేసు మనకు ఒక దృష్టాంతం. ఆయన ఎప్పుడూ తన ఇష్టాన్ని కోరుకోలేదు. ఆయన ప్రతి క్షణం తండ్రితో సంబంధంలో ఉన్నాడు. లూకా ఐదు పద్దెనిమిది చెప్పినట్లు ఆయన ఏకాంత స్థలములలో ప్రార్థన చేయుచు ఉండెను. యేసు ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా దేవునితో జీవించాడు. మీరెప్పుడైనా ఒక చెట్టును చూసారా? అది ఎంత గట్టిగా ఉన్నా దాని బలం దాని వేర్లలో ఉంటుంది. యేసు జీవితం ఒక బలమైన చెట్టు. ఆయన వేర్లు దేవునిలో లోతుగా ఉన్నాయి. మన జీవితాలు కూడా అలా ఉండాలి. మనం దేవునితో లోతైన సంబంధంలో ఉంటే శోధనలను జయించగలం. మీరు రోజూ దేవునితో ఎంత సమయం గడుపుతున్నారు? ఒక క్షణం ఆలోచించండి. మీ జీవితం దేవుని చిత్తములో ఉందా? ఈ సత్యం మన జీవితాలను ఎలా మార్చగలదు? హెబ్రీయులకు ఏడు ఇరవై ఆరులో ఇలా ఉంది, ఇట్టి మహాయాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన పరిశుద్ధుడు, నిర్మలుడు, పాపులకు దూరమైనవాడు. యేసు పాపం లేకుండా జీవించాడు కాబట్టే ఆయన మన పాపాలకు పరిహార బలిగా అర్పించబడగలిగాడు. మన పాపాలకు క్షమాపణ పొందాలంటే ఒక పరిశుద్ధమైన బలి అవసరం. యేసు ఒక్కసారి కూడా పాపం చేసి ఉంటే ఆయన ఆ బలి కాలేకపోయేవాడు. ఒక యోహాను మూడు ఐదులో ఇలా ఉంది, ఆయనలో పాపము లేదని మీరెరుగుదురు. ఆయన మన పాపములను తీసివేయుటకు ప్రత్యక్షమాయెను.
యేసు పరిశుద్ధ జీవితం మనకు శాశ్వత జీవన సౌభాగ్యాన్ని అందించింది. ఇంకా యేసు జీవితం మనకు ఒక ఆదర్శం. ఒక యోహాను రెండు ఆరులో ఇలా ఉంది, దేవుని యందు నిలిచియున్నానని చెప్పుకొనువాడు ఆయన ఏ విధముగా నడిచెనో ఆ విధముగానే నడుచుకొనవలెను. యేసు పాపము లేకుండా జీవించిన విధానం మనకు ఒక మార్గం చూపిస్తుంది. మనము ఆయనలాగే పాపము లేకుండా జీవించలేము. కానీ ఆయన శక్తితో, ఆయన వాక్యంతో, ఆయన ఆత్మతో మనము ఆయనను అనుసరించే జీవితం జీవించవచ్చు. యేసు పాపం లేకుండా జీవించాడు, ఎందుకంటే ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఆయన తిరిగి వస్తాడు. మత్తయి ఇరవై నాలుగు నలభై నాలుగులో ఆయన ఇలా చెప్పాడు, కాబట్టి మీరును సిద్ధముగా ఉండుడి, ఎందుకనగా మీరు ఊహించని గడియలో మనుష్య కుమారుడు వచ్చును. ఆయన రాకడ కోసం మనం సిద్ధంగా ఉన్నామా? మన జీవితాలు ఆయన పరిశుద్ధతను ప్రతిబింబిస్తున్నాయా? మీ ఇంటికి ఒక ముఖ్యమైన అతిథి వస్తున్నాడనుకోండి. మీరు ఇంటిని శుభ్రం చేస్తారు, సిద్ధం చేస్తారు. యేసు రాకడ అంతకంటే గొప్పది. ఆయన మన గుండెలను చూస్తాడు. మనం ఆయన కోసం సిద్ధంగా ఉన్నామా? ఒక యోహాను మూడు రెండు మూడు చెప్పినట్లు ఆయనను చూచు వరకు ఆయన ఏలాంటివాడో మనకు తెలియదు. అయితే ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయన వలె ఉందుమని తెలియును. ఈ నిరీక్షణ కలిగిన ప్రతివాడు ఆయన పవిత్రమైనట్లు తన్ను పవిత్రపరుచుకొనును. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. యేసు పాపం లేకుండా బ్రతికాడు, ఎందుకంటే ఆయన దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడ్డాడు. మనం ఆ మార్గంలో నడవాలని నిర్ణయించుకుంటామా, లేక ప్రపంచ ఒత్తిడులకు లొంగిపోతామా? రెండు కొరింథీయులు ఐదు పది ఇలా చెబుతుంది, మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలువవలెను. ఆ రోజు మనము దేవుని ముందు నిలబడినప్పుడు మన జీవితం ఏమి చెబుతుంది? ఈరోజు మీ హృదయాన్ని యేసుకు అప్పగించండి. మీ పాపాలను ఒప్పుకోండి. ఆయన కృపలో నడవండి. మీ జీవితంలో ఏ పాపం మిమ్మల్ని బంధిస్తోంది? ఆ అబద్ధం, ఆ కోపం, ఆ స్వార్థం. ఈరోజు ఆ గొలుసులను తెంచుకోండి. యేసు మీకోసం సిలువపై చనిపోయాడు. ఆయన రక్తం మీకు స్వేచ్ఛను ఇస్తుంది. ఈ క్షణంలో ఆయనకు మీ జీవితాన్ని సమర్పించండి. మనం కలిసి ప్రార్థిద్దాం. పరలోకంలో ఉన్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామం స్తుతించబడుగాక. ఈరోజు నీ వాక్యం ద్వారా మా హృదయాలను కదిలించినందుకు నీకు కృతజ్ఞతలు.
యేసు పరిశుద్ధ జీవితం మాకు ఒక ఆదర్శం. మా బలహీనతలను ఒప్పుకుంటున్నాం ప్రభు. మమ్మల్ని శుద్ధి చేయి. నీ చిత్తానికి సమర్పించుకునే శక్తిని ఇవ్వు. మా జీవితాలను నీ సేవ కోసం ఉపయోగించు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమెన్.